నేను stitching చేస్తూ చూపిస్తాను. కుట్లు ఏంటంటే పేర్లు చెప్తాను. ఇలా రెండు పీసులను కలిపి జాయింట్ చేసేదాన్ని జాయింట్ కుట్టు అంటారు కదా. ఇది చెప్పేసి దీని మీద చెప్తాను. ఇది దీన్ని జాయింట్ చేయడం అని అంటారు. ఏదైనా క్లాత్ ఇచ్చి జాయింట్ చేయండి అని అంటారు అనుకోండి, ఇది జాయింట్. ఇది అందరికీ తెలిసిందే. ఓకే, దీన్ని జాయింట్ వేసుకోవడం అనమాట. ఖర్చుని ఈ పక్కకు పెట్టి కుట్టేదాన్ని నొక్కుడు కుట్టు అని అంటారు. ఇలా ఖర్చుని ఈ పక్కకి పెడతాం, ఈ పక్కకి పెడతాం, అలా పెట్టేదాన్ని నొక్కుడు కుట్టు అని అంటాం. దీన్ని నొక్కుడు కుట్టు చూసారు కదా, దీన్ని నొక్కుడు కుట్టు అని అంటాం. ఎందుకని ఖర్చుని నొక్కుతుంది. డ్రెస్ ప్యాంట్లకి ఇలా నొక్కుడు కుట్లు కుడతారు. నొక్కుడు కుట్టు కుట్టండి అని అంటే కనుక ఇది అదర్ కలర్ వేసి చూపిస్తున్నాను మీకు తెలియడం కోసం. ఖర్చుని పక్కనే ఎడమ చేతి వైపుకి ఖర్చు ఉండాలి. ఖర్చు అనేది ఇలా ఎడమ చేతి వైపుకి ఉండాలి. మనం మిషన్ దగ్గర ఇలా కూర్చుంటే ఇలా ఎడమ చేతి వైపుకు ఉన్న దాన్ని ఖర్చు నొక్కుడు కుట్టు అని అంటాం. ఇలా పెట్టుకుని పైన కుట్టు వేసేస్తాం. చూసారా, దీన్ని ఇలా ఖర్చుని చూసారు కదా, దీన్ని నొక్కుడు కుట్టు. అదే ఒడ్డు కుట్టు అంటే చూపిస్తాను. ఇది మామూలుగా మడత వేస్తాం. మడత వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్స్కి వేస్తాము, నడుం పట్టీలు వేస్తాము, డ్రెస్సులకని ఇలా వేస్తాం కదా. ఇది ఇది మామూలుగా మడత వేసుకునేది. ఇప్పుడు ఒడ్డు కుట్టు. ఒడ్డు కుట్టు అంటే చివరికి వేసేదాన్ని ఒడ్డు కుట్టు అంటాం. ఇది పలక మేడలకి, రౌండ్ నెక్కలు మామూలుగా పెద్దవాళ్ళకి రౌండ్ మేడ కుట్టి చివరి వేస్తాం, దాన్ని ఒడ్డు కుట్టు అంటాం. ఒడ్డు కుట్టు వేసేయండి, పలక మేడ కుట్టేసి ఒడ్డు కుట్టేసేయండి అంటారు. అంటే పలక మేడ మడత వేసిన తర్వాత ఒడ్డు కుట్టు అంటే చివరని అనమాట. ఇలా దీన్ని ఒడ్డు కుట్టు అని అంటాం. చివరి వచ్చిన దాన్ని ఒడ్డు కుట్టు. చూసారు కదా, ఇలా వారకు వచ్చిన దాన్ని ఒడ్డు కుట్టు అంటాం. ఓకేనా? ఇప్పుడు ఈ పాదం ఉంది కదా, చూడండి ఇటువైపు పాదం ఉంది, దీన్ని పాదం కుట్టు అని అంటాం. అంటే ముందు వేసిన కుట్టుకి కరెక్ట్గా పాదాన్ని ఇచ్చుకుంటే పాదం కుట్టు. పాదం కుట్టు వేయండి, డబల్ కుట్టు అని అంటారు కదా. జాకెట్లకి సైడ్లు వేసేటప్పుడు 4 పాదం కుట్లు వేయండి అని అంటారు. అంటే పాదం అంటే ఇది, వాళ్ళకి విప్పుకోవడానికి ఈజీగా ఉండడం కోసం పాదం కుట్టు వేయండి అని అంటారు. కరెక్ట్గా పాదం దాన్ని టచ్ అయ్యి, కుట్టుకు టచ్ అయ్యి అలా కరెక్ట్గా రావాలి, దీన్ని పాదం అంటాం అన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా ఈ కుట్టు అనేది ఈ పాదానికి తగులుతూ రావాలి. పాదం కుట్టు అంటే ఈ కుట్లు దేనికి వేసుకుంటామంటే ప్యాంటుకి, డ్రెస్ ప్యాంటు కుట్టుకుంటాం కదా, ఆ ప్యాంటు మడతకి ఇలా వేసుకుంటాం. 4 పాదాల కుట్లు వేయండి ప్యాంటుకి అని అంటారు. అంటే 4 కుట్లు వేసుకుంటాం అనమాట పాదం అంటే. ఓకే, ఇవి పాదం కుట్లు. కొంతమంది ఏమంటారంటే ఎస్ మార్క్ కుట్టు వేయండి ప్యాంటుకి అని అంటారు. ఎస్ మార్క్ అంటే ఇలా తీసుకుని దీన్ని ఇలా తిప్పుతూ చూసారు కదా, ఇలా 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 ఎస్ఎస్ అలా తిరిగి ఉంటుంది అనమాట, ఇలా రౌండ్ కానీ దీన్ని ఎస్ కుట్టు అంటారు. కొంతమంది ఏమంటారంటే ఇంటూ కుట్లా కుట్టండి, ప్యాంటుకి కాళ్ళకి పాదం దగ్గర ఇంటూ కుట్టు కుట్టండి అని అంటారు. ఇంటూ కుట్టు అంటే ఈ 4 పాదాలు వేసుకోవాలి, ఇలా ఇంటూ షేప్ కూడా కుట్టుకోవాలి, అంటే ఇలా దీన్ని ఇంటూ కుట్టు అంటారు. చూసారు కదా, అంటే ఇక్కడ ఇంటూ ఇంటూల కింద వచ్చింది కదా, ఇలా ఇంటూ వచ్చింది, అందుకని ఇంటూ కుట్టు అని అంటారు అనమాట. గాడి కుట్టు అంటారు. గాడి కుట్టు అంటే అదేంటనేది చూపిస్తాను. గోటు వేసినప్పుడు అదిని గాడి కుట్లో వేయండి అని అంటారు, దాన్ని గాడి అంటారు. గాడి కుట్టు అంటే ఈ ఖర్చుని విడదీసి చూడండి, ఈ ఖర్చుని విడదీసి ఇలా ఫోల్డ్ చేసుకుంటే పైకి గాడిలా వస్తుంది, దాని మధ్యలో వెయ్యాలి ఇలా అనమాట. దీన్ని మధ్యలో వేయాలి. చూడండి, ఖర్చుకి మధ్యలో వేయాలి, దీన్ని గాడి కుట్టి అంటారు. చూసారు కదా, కరెక్ట్గా రెండు ముక్కలు అతికిన తర్వాత మధ్యలో వచ్చిందని గాడి కుట్టు అంటారు. ఈ గాడి కుట్టు అనేది గోట్లు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం గోటు మీద కుట్టు వేయం, గోటిని మడత పెట్టి గాడిలోనే వేసుకుంటూ వేస్తాం, అది గాడి కుట్టు అనమాట. ఇప్పుడు రఫ్ చేయడం అంటారు. రఫ్ చేయట్లేదు విడిపోతున్నాయి అని అంటారు. రఫ్ అంటే చిరుగులు కుట్టుకుంటాము, ప్రతిదానికి కుట్టుకు ముందు విడిపోకుండా అనమాట. అంటే స్టాండ్ని ఇలా పైకెత్తుకుని 2-3 సార్లు ఇలా అంటారు. దీన్ని రఫ్ చేయడం అని అంటారు, రఫ్ అంటాం అనమాట దీన్ని. ఇలా 2-3 సార్లు కుట్టేదాన్ని రఫ్ కుట్టు అంటాం. ఈ రఫ్ కుట్టు కుట్టకపోతే బ్లౌజే కాదు ఏదైనా సరే ఇంకా విడిపోతుంది. ఎందుకంటే సాదాగా కుట్టేస్తాం, అది కొద్ది రోజులకి ఈ వచ్చేస్తుంది అనమాట. అదే ఇలా రఫ్ చేస్తే అనేది రాదు, రఫ్ అంటాం అనమాట. రఫ్లు కుడతలేదు, రఫ్ చేయట్లేదు, కుట్లు ఊడిపోతున్నాయి అంటారు. ప్రతిదానికి ఈ రఫ్ అనేది చెయ్యాలి. ఎలాగంటే ఇలా స్టాండ్ పైకి ఎత్తుకుని మన కింద తొక్కుకుంటూనే ఇలా ముందుకి వెనక్కి ఇలా అనుకోవాలి. దీన్ని రఫ్ అంటాం అనమాట. రఫ్ కుట్టు కుట్టండి అని అంటారు దీన్ని. ఓకేనా? ఇన్ని రకాల కుట్లు ఉన్నాయి. ఇంకేమైనా జ్ఞాపకం వస్తే కుట్ల పేర్లు మళ్ళీ వేరే వీడియో చేస్తాను. ఇప్పటివరకు నాకు గుర్తొచ్చినవి చెప్పాను. ఓకేనా? మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.